मैं मैं तो कुछ వెరీ అన్ఫార్చునేట్ ఎక్స్పీడెంట్ జరిగిన రోజు నుంచి చాలా బాధగా ఉంది అండ్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ స్టూడెంట్స్ తర్వాత అందుకనే దేవతిగా చూడకుండా సిద్ధి క్లాస్ ఒక ఫ్యామిలీ అండ్ బాబుని చూస్తాను వచ్చా అండ్ రికవరింగ్ అట్ డాక్టర్స్ అండ్

రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు హాలీవుడ్ సినిమాలు వచ్చి ఇక్కడ షూటింగ్ చూస్తుంటే తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను అందుకనే ఎన్ని రాజకీయాల కోసం ప్రతిదీ రాజకీయం మా ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే ఇవాళ నాకు నా కుటుంబంలో ఒక సభ్యుడిగా పోయినంతగా బాధపడుతున్నాను నేను ఎందుకంటే ఈ చూసిన తర్వాత కుటుంబం పరిస్థితి చూసి ఇంకనే మీరు దయచేసి ఇండస్ట్రీ చిత్ర ఇండస్ట్రీ కాదు ఐటీ కాదు ఏఏ గానీ ఈరోజు ఇంకా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ హైదరాబాద్ వరల్డ్ లో మేము పోటీ పడుతున్నాం ఇలా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఫార్మాలో థర్టీ పర్సెంట్ అమెరికా ఎక్స్పోర్ట్ కుటుంబ తెలంగాణ అలాంటిది డిజిటల్ లింక్ రోడ్డు తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్ లో ఉంచాలి అన్ని మైక్రోసాఫ్ అమెరికా తర్వాత వాళ్ళు సెకండ్ క్యాపిటల్ సెకండ్ హెడ్ లో హైదరాబాద్ లో పెట్టుకుంటారు గతంలో నేను ఐటీ మినిస్టర్ గా పనిచేసిన అందుకనే ఏది ఎక్కడ పోదు దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాఫ్ పెట్టి మీరు కూడా అబ్బాయి బులెటిన్ ఇవ్వండి అబ్బాయి కోలుకోవాలని మీరు ప్రే చేయండి ఆల్ అంతే తప్ప అల్లు అర్జున్ ఇండివిజువల్ పేరు తీసుకోకండి ఎవరు కావాలని చేయరు ట్విట్టర్ లో పెట్టాను చాలా తప్పుడు చర్యలు ఇవి అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఇది ఎవరు చేస్తున్నావు ఎవరు చేపిస్తున్నా ఇవన్నీ చట్టం తన తాను చేసుకుంటుందని ఎవరు ఎవరికి దాడి చేసే అవసరం పోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నా మీకు చేసిన పేరు మీద మీకు చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా ఇది మంచి సాంప్రదాయం కాదు ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదు ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు ఉండరు కోర్టులు ఉండరు చట్టం ఉండరు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కానీ ఏంది నిన్న సీఎం గారు కూడా వెంటనే రాత్రే ఖండించాను నేను కూడా సినిమా ఖండిస్తున్నా సినిమా ఇండస్ట్రీ వాళ్ళ జోలికి కానీ హీరోల జోలికి డైరెక్టర్లు ప్రొడ్యూస్ ఎవ్వరు జోలికి వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలన్నాను నాకు ఇక్కడ చిత్రపురకారు ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులకు కానీ పేద ఆర్టిస్టులకు మంచి యాక్టర్స్ ఎంతో మంది ఇవాళ పేదరికంలో ఉన్నారు వాళ్ళకు కూడా ఫ్లాట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాను నేను అంతకుముందు పోయిన పోయిన టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఆ నాయకులు అమ్ముకున్నారు ఫ్లాట్స్ వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఉంటుంది ఇప్పటికే త్రీ పెడ్రమ్ ఫ్లాట్ అంటే ఒక ఐదు కోట్లు ఉంటది నానగ్రామ్ అది కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇచ్చిన ల్యాండ్ అది ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు చిత్రసీలనం తీసుకొస్తానికి రామారావు కోరిక మేరకు ఎన్టీఆర్ స్టూడియో అన్నపూర్ణ స్టూడియో రామానాయుడు స్టూడియో పద్మాలయ స్టూడియో వేల కోట్లు ఇవాళ ఆస్తులు తీసుకొచ్చిన ఇండస్ట్రీ కష్టపడి ఆ ఇండస్ట్రీని ఇక్కడనే ఉంచుకుంటాం వాళ్ళని కాపాడుకుంటాం ఆ ప్రొడ్యూసర్ని డైరెక్టర్లని ఆ జూనియర్ ఆర్టిస్టు ఆ హీరోలని ఎవరికి ఎవరి జోలికి పోవద్దని వారందరికీ మా పూర్తి సపోర్ట్ ఉంటుంది మా ముఖ్యమంత్రి సపోర్ట్ ఉంటుంది సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా నేను కూడా సీరియస్గా మీకు వార్నింగ్ ఇస్తున్నా ఎట్టి పరిస్థితులు ఎవరు ఎవరి దగ్గర పోయినా పోలీసులు మళ్ళీ వాళ్ళ చట్టపరంగా చర్యలు తీసుకుంటారు దయచేసి మీరు దాని జోలికి వెళ్ళకండి జరిగిన ఇన్సిడెంట్ అందరం కూడా బాధపడే అందరం కలిసి ఒకటి ప్రే చేద్దాం ఆ అబ్బాయి కోలుకొని ఆ కుటుంబానికి అందరం అండగా ఉన్నామని సారీ శ్రీతేజ్ పరిస్థితి తెలుసుకోవడానికి మళ్ళా ఇప్పుడే మన అఫీషియల్ ప్రోగ్రామ్ చూసుకొని మళ్ళా నేను మన ఆర్టీసీ జనరల్ రామ్ గారు రావడం జరిగింది డాక్టర్స్ తో డాక్టర్ చేతన్ గారు అలాగే మేనేజ్మెంట్ ప్రతి క్షణం ప్రతి క్షణం డాక్టర్స్ చేతన్ గారితో పాటు హాస్పిటల్ మేనేజ్మెంట్ హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ అందరూ బాగా చూసుకుంటున్న కంటికి అలాగే అట్లనే చేసి దీన్ని మామూలు మరి చేయాలని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనిపించినా పిలిచినప్పుడు కళ్ళు చూసినట్టు అనిపిస్తుంది తప్ప ఇంకా పెద్ద మేజర్ ఇంప్రూవ్మెంట్ లేదు మేము ఒకటే మేము ఆ దేవుని ప్రార్థించేది కానీ డాక్టర్లకు రిఫర్ చేసేది మీరు ఏది ఏం చేసినా ఎంతో అడ్వాన్స్ మెషినరీ అడ్వాన్స్ మెడిసిన్స్ ఎక్కడ తెప్పించి ఇంకా సెకండ్ థర్డ్ ఒపీనియన్ డిఫరెంట్ ఫ్రమ్ హాస్పిటల్ న్యూరో ఫిజిషియన్ వాళ్ళ సైషం కూడా తీసుకొని ఆ అబ్బాయిని బతికించాలని ఇప్పటికే మనం అనుకోని సంఘటనలో జరిగిన స్టాంప్పేడ్లో రేవతిని కోల్పోవడం జరిగింది భర్త భర్తను చూస్తేనే ఒక మామూలు ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టి కిరాణా షాపులో పనిచేస్తూ అతనికి దురదృష్టవశాత్తు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది అది కూడా అలా భార్య లివర్ ఇచ్చి ఈయనకు ప్రాణం మోసి ఆమె చనిపోవడం ఇవన్నీ చూస్తుంటే ఎంత కనిపిస్తుంది అంటే అసలు ఒక నిమిషం కూడా నేను కూడా అదే సినిమా డబ్బులమెంట్ మినిస్టర్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది సినిమా థియేటర్లో కాబట్టి యాజ్ ఏ ఖచ్చితం మినిస్టర్గా నాతో పాటు వేలాది మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో దీనితోని ఆయన ఆవేదనలో ఉన్నాను నిన్న మాట్లాడినప్పుడు కూడా ఎట్లా ఉంది ఏంది అని ప్రతిదీ అడుగుతున్నా అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుగు రాష్ట్రాలలో కలత చెందిన విషయం ఒక సినిమా స్టాం చిన్న మిస్టేక్ కమ్యూనికేషన్ గ్యాప్ కానీ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు మాకు చెప్పలేదని ఇవన్నీ కూడా ప్రెస్ రావడం ఇవన్నీ కూడా స్టాప్ చేయాలన్నదే నా రిక్వెస్ట్ తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది పోయిన రేవతిని తీసుకురాలేం గానీ ఆత్మ శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి ఏ రాకుండా రాష్ట ప్రభుత్వం అదే మినిస్టర్ నేను మా సీఎం గారు తప్పకుండా అందుబాటులో ఉంటాం ఇంకో అమ్మాయి ఉన్నది అమ్మాయి చదువు ఇంకా పై చదువు కూడా సహకారం ఇస్తాం గవర్నమెంట్ పరంగా నా పరంగా సీఎం గారు కూడా అదే చెప్పడం జరిగింది అదే చెప్పమని చెప్పి నిన్న ఎంక్వైరీ చేసి మళ్ళా కూడా ఎప్పుడు కలిసినా ఇది ఎట్లా ఉందో అబ్బాయిదే అని చెప్పి మాట్లాడుతున్నాను అందుకని దాని గురించి డాక్టర్ చెప్పిన మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది రికవర్ అవుతుందని చెప్పారు నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న గౌరవనీయులు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కేటీఆర్ గారు కాని బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గాని లక్ష్మీ గారు లక్ష్మణ్ గారు మీరు వివిధ హోదాల్లో ఉన్నారు మీరు మీరు దీన్ని ఏదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ ని మేము డిఫ్రేమ్ చేస్తున్నాం మేము అల్లు అర్జున్ చెప్పడం తప్పు ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయో మీకు అర్థమవుతలేదు మేము ఎవరిని తప్పు ఇక్కడ ఆ జరుగుకొని సినిమా హీరోని చూడాలని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ క్రేజీ చూడాలనిపిస్తుంది అనిపిస్తుంది పేడ్లు పోలీసులు కూడా కంట్రోల్ చేయడం విధంగా వచ్చిండ్రు చెప్పినప్పుడు పోలేదని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు సీఎం గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అక్బరుద్దీన్ అక్బరుద్దీన్ గారు అడగడం దాన్ని దాన్ని సమాధానం చెప్పండి దాన్ని మీరు గౌరవ కొండంతలుగా చేసి విపరీతంగా మాట్లాడొద్దు ఇది అంతా కూడా మేము మననే నేను రావడం జరిగింది ఇమీడియట్ గా సీఎం గారు చెప్పగానే సీఎం గారితో మాట అంతమంది డాక్టర్లతో మాట్లాడుతున్నాం ఇలా సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా స్వయంగా రోజు నాతో మాట్లాడుతున్నారు మాకు నిజంగా కూడా పదిహేను రోజులకి మాకు సినిమాకు మేము డబ్బుల కోసం కాదు ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఎన్నో సినిమాలు తీసినా కొన్ని లాస్ వస్తుంది ప్రాఫిట్ వస్తుంది పైసలు ముఖ్యం కాదు మాకు అని ఒక మేము తీసిన మా ప్రొడక్షన్ లో ఒక అమ్మాయి చనిపోవడం ఒక రేవతి చనిపోవడం మనసు తెలిసిందని చెప్పి మరి ఇప్పుడిప్పుడే నేను వస్తుంటేనే వారు ఎక్కడ గెలవడం జరిగింది అంటే ఓపెన్ గా వారిద్దరు వాళ్ళే మేము అడగలేదే వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరిని బాధ కలిగించే విషయంలో రాజకీయాలు జోడించుద్దని మాత్రం అన్ని పార్టీలో ఒక చెప్తున్నా మీరు మీరు అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన మీరు అల్లు అర్జున్ గారు వాళ్ళన్నా వాళ్ళ ఫాదర్ అన్న వారు తీసిన ఆహా ఇవాళ తెలుగు మూవీ దాంతో ఎంతోమంది తెలుగు పేద తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళకు మంచి పేద ప్రజలు మల్టీప్లెక్స్ల్లో ఎంజాయ్ బయట హోటల్స్ పోలేని వాళ్ళు పేద ప్రజల కోసం మంచి ఛానల్ పెట్టిన అలాంటి వారి కోసం వాళ్ళు వాళ్ళ మూవీ అడిగినప్పుడు కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాం అన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం మీరేదో మీరు రాజకీయం చేసి మీ అట్లా చెప్పడం మీ రాజకీయ నిదర్శనానికి మీ అజ్ఞానానికి నాకు బాధ అనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్లో మీ రాజ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఈ పార్టీని తీసుకొచ్చి మాటలు తప్పది అని జరిగిన సంఘటన జరిగింది అందరం బాధపడుతున్నాం కామన్ మ్యాన్ రాజకీయ పార్టీలు గారు దయచేసి ఇక్కడికైనా స్టాప్లు స్టాప్ పెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాను నేను నేను అనుకోని సంఘటన జరిగినప్పుడు డెస్టినేషన్ దేవుడు అట్లా రాసి పెట్టిందని రేవతి మేము కళ్ళ ముందరూ చనిపోయి భర్తను బతికిచ్చిందంటే అందరూ ఏడుస్తున్నాం ఒక సిఐ అన్నడాలి నిన్న పదిహేను నా చేతుల్లో చచ్చిపోయింది నాకు ఏడుపు వస్తుంది నాకు పదిహేను రోజులకే నిద్ర అట్లా ప్రొడ్యూసర్ నేను కానీ మీరు కానీ అందరూ కానీ ఇలాంటి టైంలో రోజు ఒక నాయకుడు మాట్లాడడం నేను ఇప్పటికెళ్లి నేను రాజకీయాన్ని మాట్లాడుతు నేను అవసరం ఉంటే నేను నేను చెప్పినా మళ్ళా ఇవాళ వస్తానని చెప్పి రేపు వస్తాను తప్పకుండా నేను బాధ్యతగా తీసుకుంటాను గవర్నమెంట్తో పాటు ఆ పిల్లల్ని చదివించే బాధ్యత కూడా నాదేనని చెప్పి మన్న చెప్పాను ఇమ్మటెడ్డి ప్రతి ఫౌండేషన్ నేను మనీ గురించి అని కాదు తల్లి లేని పిల్లలు ఆయన ఆరోగ్యం బాగాలేదు ఆయన చేసేది ఇరవై ముప్పై వేల నౌకర్లు ఇరవై వేలు రోజు లివర్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ వేసుకోవాలి తప్పకుండా కుటుంబాన్ని